అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని పిల్లరా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా నాన్న? ప్రియ దైవ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని యందు మనకిస్తున్న, దేవుడు మనకిస్తున్న ప్రతి వాగ్దానము మన జీవితాల్లో తప్పకుండా నెరవేర్చబడుతుంది. అబ్రహాముకిచ్చిన వాగ్దానము నెరవేర్చబడ్డానికి కొద్ది కాలం టైం పట్టినా కానీ ఆ దేవుని వాగ్దానము నెరవేర్పు కొరకు అబ్రహాము ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఈ రోజున మనుషులకి ఎదురు చూడడం అంటే వెయిట్ చేయడం చాలా కష్టమైపోతుంది. వీరు అనుకున్న వెంటనే వెంటనే జరిగిపోవాలి. వీరు అనుకున్న వెంటనే వస్తువో, వాహనమో, ఉద్యోగమో, వివాహమో ఏదోటి వెంటనే అయిపోవాలనే ఫీలింగ్లో ఉండిపోయారు. వాక్యం చెబుతుంది కదా, దేవుడు నీకు ఇచ్చేది విలువైనది, అమూల్యమైనది, గొప్పది ఇస్తాడు కనుక కొన్నిసార్లు మనం ఎదురు చూడవలసి వస్తుంది. కొంతమంది అలా ఎదురు చూడలేక కంగారు పడిపోయి దేవుని ఆశీర్వాదాలే కోల్పోయారు బిడ్డలారా. ఫర్ ఎగ్జాంపుల్, మొదటి సమూయేలు 13 అధ్యాయం 8వ వచనంలో సమూయేలు వచ్చేంతవరకు ఎదురు చూడకుండా ఈ జనాలు వెళ్ళిపోతారు అనో, లేకపోతే దహనంకు సంబంధించినటువంటి జంతువులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, బలిపీఠం ఉంది, అగ్గి ఉంది, ఇంకా నేనున్నాను కదా, ఇంకా ఎదురు చూడడం ఎందుకులే అని అక్కడే సౌలు గారు మరి సేవకుడైన సమూయేలు కొరకు ఎదురు చూడకుండా తానే బలర్పించడం, దేవుని కోపానికి గురవ్వడం మనం చూస్తున్నాం. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుని వాగ్దానము కొరకు, దేవుని కొరకు, వాగ్దానము నెరవేర్పు కొరకు ఎదురు చూసే అనుభవం నీకుందా?
దేవుని అద్భుత కార్యాలు పొందాలి అంటే నీవు దేవుని కొరకు ఎదురు చూసేవాడిగా ఉండాలి. లూకా సువార్త 8వ అధ్యాయము 40వ వచనం మనం చూసినప్పుడు జన సమూహము ఆయన కొరకు ఎదురు చూచుచుండెను. ప్రియ దేవుని బిడ్డలారా, అంతకన్నా ముందు యేసుక్రీస్తు ప్రభు గెరాసీనుల దేశములో ఉన్నటువంటి ఆ వ్యక్తిని బాగు చేయడం, ఆ వ్యక్తి వెళ్ళి ఆయా పట్టణాల్లో దేవుడు తనకు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి అందరికీ తెలియచేసినప్పుడు అనేక మంది జనసమూహం యేసయ్య వస్తాడు, మమ్మల్ని కూడా బాగు చేస్తాడు అనే విశ్వాసముతో మరి యేసయ్య కొరకు ఎదురు చూడటం మనం చూస్తున్నాం. ఎదురు చూసిన వారు యేసుక్రీస్తు కొరకు ఎదురు చూసి నిలబడిన అనేక మంది మరి బలహీనులు బాగుపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డ, ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుడు నీకెన్నో వాగ్దానాలు ఇచ్చాడు, నువ్వెన్నో ఆశలు కలిగి ఉన్నావు, మంచిది. మరి దేవుడు నెరవేర్చేంత వరకు, దేవుడు ఇచ్చేంత వరకు ఎదురు చూస్తున్నావా? ఒకసారి ఒక స్కూల్లో ఒక మేడం గారు గొంగళి పురుగు ఎలా సీతాకోక చిలుకగా మారుతుంది అనే పాఠాన్ని వివరిస్తూ ఆ బయట ఉన్నటువంటి ఆ గొంగళి పురుగు కట్టుకున్న గూడులో నుంచి సీతాకోక చిలుకగా మారేటువంటి ఆ దశను వివరిస్తూ ప్రాక్టికల్గా అక్కడ ఉన్నటువంటి ఒక దాన్ని తీసుకొచ్చి చూపిస్తున్నారట. వారికి ఎదురుగా అది అక్కడ పెట్టి ల్యాబ్లో పెట్టి, అమ్మా దీన్ని కదపకండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆ మేడం గారు వేరే రూమ్లోకి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు చూస్తూ అబ్జర్వ్ చేయమన్నారు. ఇంతలో గొంగళి పురుగు దయచేసి ఆ యొక్క ఆ గూడులో నుంచి సీతాకోక చిలుకగా తన్ను తానుగా కష్టపడుతూ బయటకు వస్తుంది. బయటకు వస్తున్నప్పటికీ వీళ్ళు అలాగే చూస్తూ ఉన్నారు. ఇంతలో టీచర్ అమ్మగారు మళ్ళా దయచేసి ఆ రూములోకి, ఆ ల్యాబ్లోకి వచ్చినప్పటికీ సీతాకోక చిలుక చనిపోయి ఉంది. ఏం చేశారా అంటే, ఏమీ లేదు మేడం, ఆ సీతాకోక చిలుక గూడులో నుంచి పాపం కాళ్ళు వస్తున్నాయి కానీ అది మొత్తం బయటికి రావట్లేదు. మేము అందరం కలిపి హెల్ప్ చేసాం, కాలు పట్టుకున్నాం, కాళ్ళు ఊడిపోయాయి, ఇది పట్టుకున్నాం, ఇది ఊడిపోయింది, చచ్చిపోయింది అన్నారట. అప్పుడు చెప్పిందట టీచర్, నాన్న తన్ను తానుగా ఆ గూటిలో నుంచి ఆ సీతాకోక చిలుక వస్తే ఆ కాళ్ళు ద్వారా ఆ గట్టిగా పట్టుకుని వస్తున్నప్పుడు ఆ కాళ్ళకు సంబంధించిన శక్తి వాటికి వస్తాయి. మీరు హెల్ప్ చేశారు అనుకుంటున్నారు తప్ప దానికి సంబంధమైన, దానికి అనుకూలమైన బలము పొందే అంత శక్తి లేకుండా చేసి చంపేశారు. సమస్యలో నుంచి నీవు విడుదల పొందడానికి దేవుడు నీకు శక్తిని ఇస్తూ ఉంటాడు. శక్తిని ఇచ్చేంత వరకు ఎదురు చూడాలి తప్ప కంగారు పడిపోయి తిప్పలు పడిపోతే ఏ విధంగా ఉంటుందో మీకు అర్థమైంది కాదు అని పిల్లలకు బోధించింది ఆ టీచర్ అమ్మగారు. నిజమే, వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి దేవుడు శక్తిమంతుడు. మన దొంగ పద్ధతుల్లోనూ పనికిమాలినటువంటి పద్ధతుల్లో అవలంబించడానికి వీలు ఉండకూడదు అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉద్యోగం సంపాదించడానికి నువ్వు కష్టపడి చదవాలి, అంతే తప్ప డబ్బు తగలేయకూడదు. అనగా లంచాలు ఇచ్చి సంపాదించుకోవడం కరెక్ట్ కాదు. దేవునికి ఉద్యోగమే ఇస్తాడు, ప్రార్థన చేసుకో, నువ్వు కష్టపడాలి. నువ్వు కష్టపడితే తప్పకుండా నీకేమిస్తాడు? ఆయన ఉద్యోగం ఇచ్చేవాడే ఉన్నాడు. ఎదురు చూసే అనుభవం కలిగి ఉండాలి. సౌలు గారు ఎదురు చూసే అనుభవాన్ని కలిగి లేరు. అర్థం చేసుకుందాం. దేవుడిచ్చిన వాగ్దానాలన్నీ నీ పట్ల నెరవేర్చబడాలంటే దయచేసి గమనించు, ఎదురు చూసే అనుభవాన్ని, దేవుని కొరకు ఎదురు చూసే అనుభవాన్ని. మరి కొర్నేలి గారు పేతురు రాక కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. పేతురు ఎప్పుడు వస్తాడా, మా ఇంటికాడ కూటం పెడతాడా, మా ఇంట్లో పరిపూర్ణమైన రక్షణ భాగ్యం కలుగుతుందని ఎదురు చూసే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 10వ వచనం చూస్తే, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అనే మాట మనకు కనపడుతుంది. తన బిడ్డల కొరకు అనగా ఇస్సాకు కొరకు ఎదురు చూశాడు. మరి పునాదులు గల పట్టణము కొరకు ఆయన ఎదురు చూసే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ప్రకృతి యావత్తు కూడా దయచేసి దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తుందని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 19వ వచనంలోను, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో కూడా మనకు కనబడుతుంది. ప్రకృతి యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉంది. అబ్రహాం పునాదులు గల పట్టణము కొరకు ఎదురు చూశాడు. కొర్నేలి పేతురు రాక కొరకు ఎదురు చూశాడు. దైవవాక్యం వింటున్న బిడ్డ సౌలు సమూయేలు రాక కొరకు ఎదురు చూసి కొద్ది కాలమే చూసి ఆగిపోయాడు. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, బుద్ధిగల కన్యకలు కూడా మత్తయి సువార్త 25వ అధ్యాయములో దయచేసి ఆ బుద్ధిగల కన్యకలు యేసయ్య రాకడ కొరకు, పెండ్లి కుమారుడు రాకడ కొరకు ఎదురు చూసి, దయచేసి గమనించండి, ఆ బుద్ధిగల వారు యేసయ్యతో కలిసి ఎదురేగారు, వెళ్ళారు, సంతోషించారు. బిడ్డ, ఈరోజు దేవుడిచ్చే ఆశీర్వాదం కొరకు, దేవుడిచ్చే దీవెన కొరకు, దేవుడిచ్చేటువంటి ఆ మహిమకరమైన కార్యాల కొరకు ఎదురు చూసే అనుభవం ఉందా? కంగారు పడి నువ్వే తిప్పలు పడిపోయి దొంగ పద్ధతుల్లో, దొంగ విధానాల్లో, పనికిమాలిన విధానాల్లో ఏదో చేరుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగి ఎదురు చూడకుండా ఆగిపోతున్నావా? అయితే దేవుడు వాక్యం నీతో మాట్లాడుతుంది. దేవుడు రాబోతున్నాడు. ఆయన వస్తున్నప్పుడు నీకు రావాల్సిన జీతాన్ని, నీకు రావాల్సిన మరి మహిమ బహుమతులన్నీ నీకు ఇవ్వబోతున్నాడు. మరి ఆయన కొరకు ఎదురు చూస్తావా? లేక ఈ లోకంలో బహువిధములైన ఈ చెడ్డ మార్గాలు గుండా వెళుతూ దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావా? ఆలోచన చేద్దాం. అబ్రహాము ఇస్సాకు కొరకు ఎదురు చూశాడు. పేతురు కొరకు కొర్నేలు ఎదురు చూస్తూ ఉన్నాడు. సౌలు సమూయేలు కొరకు ఎదురు చూడలేక కంగారు పడిపోతున్నాడు, రాజ్యాన్ని పోగొట్టుకుంటున్నాడు. అబ్రహాము వాగ్దానం ఇచ్చిన పట్టణము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి ఈరోజు నీవు దేని కొరకు ఎదురు చూస్తున్నావు? దేవుడిచ్చే ఆశీర్వాదం కొరకు నిలబడుతూ ఎదురు చూసి ఆశీర్వాదాన్ని పొందుకునే కృప మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. తండ్రి నీకు వందనాలయ్యా. ఎంతమంది బిడ్డలు ఈరోజు వాక్యం ద్వారా సంధించబడ్డారు అయ్యా. మీరిచ్చే ఆ ఆశీర్వాదం కొరకు, మీరిచ్చే ఆరోగ్యం కొరకు, మీరిచ్చే ఆ దీవెన కొరకు ఎదురు చూసి నిజాయితీగా అయ్యా పొందుకునే కృపను దయచేయండి అయ్యా. ఈ లోకంలో అనేకమైన తప్పుడు పద్ధతులు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు మార్గాలు ఉంటాయి. వీటిల్లో పడక అయ్యా, కంగారు పడక, మీరు ఇచ్చేంత వరకు ఓపికతో ఎదురు చూస్తూ అయ్యా పరిపూర్ణమైన దీవెన పొందుకునే కృపను దయచేసి దర్శించి ఆశీర్వదించి మహిమతో మేలుతో నింపి నడిపించి బలపరచుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.